నమస్తే అండి, welcome to our channel. చూడండి, సంతోష్ ఇద్దరు పైకి అయితే వచ్చేసినాము. చూడండి, చెట్ల మధ్యలో మొత్తం మెంతి కూర పోసిన. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇదంతా పోసిన, ఇంకా కుండీల్లో కూడా పోసిన. తీసుకుందామని వచ్చినాము. తీసుకుందామని మెంతి కూర ఇంకా గిన్నెలలో కూడా పోసిన, అక్కడ కూడా తీయాలనా కట్ చేయాలనా.
Mm. Nika. Mm. Mm.
చూడండి మిరప చెట్లు, మిరప చెట్ల మధ్యలో పోసిన. అంటే కుండీల్లో పోయంగా ఎక్కువైనాయి, ఇంకా ఒక వారం రోజుల వరకు తీసుకుంటా కదా అని. చూడండి మొత్తం ఇట్లా తీసుకుంటా. ఇప్పుడు మంచిగా మొలిసింది, వానలు బాగా వచ్చేటట్టున్నాయి, మంచిగా మొలిసింది కదా, ఇప్పుడే తీసుకుందామని తీసుకుంటున్నా. గట్టిగా వర్షం వచ్చిందంటే మళ్ళీ పడిపోతుంది.
Mm.
పట్టు
Mm.
కుచ్చులు కుచ్చులు వచ్చింది మంచిగా, బాగుంది కదా నాని.
Mm.
రాత్రి కూడా ఒక కుండీలో తీసుకుపోయి కిచిడి చేసినాము, కిచిడీలో చేసిన.
Mm.
ఇట్లా తీద్దామా అని చూడండి, ఇట్లా ఉంది.
Mm.
నేను కట్ చేద్దామంటే లేట్ అవుతుంది, ఇట్లా తీసి వేసుకుందాము, సరేనా నాన్న?
Mm. P. Aka.
ఏంది
Nana.
నాన్న వస్తాడా? ట్రైన్ సప్పుడు అయితే అయిపోయి నాన్న వస్తాడంటావు నాన్న నువ్వు? గేట్ కాడ ఉంటాడా ఏమన్నా నాన్న? నాన్న సాయంత్రం వస్తాడు నాన్న.
Mm.
ఇక
P.
పోదమా?
A.
నాన్న వచ్చినాక పోదమా?
A.
పోదాము.
Mm. Mm.
మెంతికూర చిన్నగా ఉంది కాబట్టి కొంచెం ఎక్కువనే కావాలని ఇందులో అందులో అన్నిట్లా తీసుకుంటున్నా.
Mm.
అది వర్షం వర్షం కూడా వచ్చేటట్టు ఉంది.
Ma. P.
అమ్మా నాకు పోదాం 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 పోదాం.
P. Mm.
వర్షం వస్తే కూడా పడిపోతుంది కదా, అందుకే మొత్తం తీసుకుంటున్నాం ఇప్పుడే.
Mm. Mm. Mm.
నవ్వుతున్నావా?
Mm. Mm.
ఎంత మంచిగా అయినా మిరప చెట్లు కూడా.
Ma. P.
పోదమా?
Mm.
ఏడుకోదాం చెప్పు.
A. K.
ఎందుకు?
A. A. A.
ఏంది పిల్లల మరికా?
A. A.
పిల్లల మరి పోదామా?
A.
అమ్మ ఇప్పుడు పోదామా అమ్మ?
A. P.
రేపు పోదాం.
A.
రేపు కాదు, ఆదివారం రోజు పోదాం, నాన్న ఇంటికాడ ఉంటే, సరేనా?
A. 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 A.
బండి మీద పోవాలి కదా, తీయాలనా?
అమ్మ.
నువ్వే మాట్లాడతావు మళ్ళీ తీయమంటావు.
అక్క.
తీయాలనా?
ఆ.
జర నువ్వు తీతురా నాన్న, తీద్దామ్మా నువ్వు.
ఆ. ఉమ్. ఉమ్.
కాదమ్మా, నువ్వే గుంజుతావు, మాట్లాడమంటావు, మళ్ళీ పని చేయమంటావు.
అక్క.
ఫస్ట్ పని చేయాలనా?
ఉమ్.
నీతో మాట్లాడను నేను, మాట్లాడను నేను, కచ్చి పో, నేను మాట్లాడను.
ఉమ్. ఉమ్. అమ్మ. ఆ. ఆ.
తీస్తున్నా నాన్నా, తీస్తున్నా మమ్మీ, నేను తీసుకుంటేనే మాట్లాడుతున్నా నీతోని.
ఉమ్.
ఎంత మెంతి కూర తీసుకుందాం చెప్పు? ఎంత తీసుకు గింత తీసుకుందామా, గింత తీసుకుందామా, అంత తీసుకుందామా?
అప్పు. ఉమ్.
అంత వస్తుంది అన్న ఇప్పుడు.
ఉమ్. ఉమ్.
ఇగో ఈడ ఉంది, ఈడ ఉంది, ఆడ ఉంది కదా, మస్తు ఉంది కదా. మీ ఫ్రెండ్స్ చెప్పు, వీడియోకి ఒక లైక్ చేయమని చెప్పు. వీడియోకి అయితే ఒక లైక్ చేయమని చెప్పు, చెప్పు ఫ్రెండ్స్ చెప్పు, లైక్ చేయండి, సంతోష్ మాటలు ఎట్లా ఉన్నావో చెప్పండి కదా.
ఉమ్. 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 ఆ.
సంత తీయాలనా?
ఆ. ఆ.
తీస్తున్నా మమ్మీ.
ఉమ్.
రాత్రి కొంచెం వర్షం బాగానే పడ్డది, కొంచెం పడిపోయినట్టు కూడా అయ్యింది.
ఉమ్.
చూడండి ఇంకా సంతోష్ నేను ఇట్లా వస్తాము. ఇంకా ఎండ కూడా ఏం లేదు కదా ఇప్పుడు కదా.
ఉమ్. ఉమ్.
అంటే సంతోష్తో మాట్లాడినట్లు మాట్లాడాలన్నట్లు అట్లయితే ఊ అంటుంటాడు.
అమ్మ. అప్పు.
తీస్తున్నా నాన్న, తీస్తున్నా నాన్న,
ఉమ్.
తీస్తున్నా నేను తల్లి. నేను తీస్తుంటే కూడా మళ్ళీ మళ్ళీ తీయ తీయ అంటావు నువ్వైతే. ఏంది ఏం చెప్తున్నావు నాన్న?
ప.
పోదామనే చెప్తున్నావా?
ఆ.
నాన్న వచ్చినాక పోదాం నాన్న.
ఉమ్.
నేను ఎట్లా తోలుకుపోవాలి చెప్పు? నాకేమైనా బండి వస్తుందా?
ఉమ్.
నాకేమైనా బండి వస్తుందా?
ఉమ్.
వస్తుందా బండి? నాకు వస్తుందా బండి?
ఉమ్.
రాదు.
ఉమ్.
వస్తుందా నాకు బండి?
ప.
అట్లా నడపాలనా? నువ్వు నడుపుతావా మళ్ళా?
ఉమ్. ఉమ్.
నడుపుతావా? సరే మన ఇద్దరం పోదాం, సరేనా? మన ఇద్దరం పోదాం, బండి తీసుకొని పోదాం, సరేనా? ఎట్లా నవ్వుతావే నువ్వు?
ఉమ్.
కొంచెమే తీసుకున్నావు, మాటలే సరిపోయాయి నీతోని కదా.
ఉమ్. ఉమ్.
సరేనండి, ఇక చూడండి ఇంకా ఇక్కడ అక్కడ కూడా తీసుకుంటా. ఇంకా సంతోష్తో మాటలే సరిపోతాయి మాకు కదా.
ప.
బండి మీద పోదామా?
ఆ.
ఏడికి తోలుకుపోతావు నన్ను?
అక్క. అక్క.
ఏమి ఇప్పిస్తావు నాకు చెప్పు, నువ్వు చెప్పు.
ప.
ఏమి ఇప్పిస్తావు?
ప.
చీర ఇప్పిస్తావు?
ఉమ్.
నీకు టీ షర్ట్ ఇద్దామా? అబ్బా నీకు పాయింట్లు పోవాలి కదమ్మా, పాయింట్లు తెస్తామంటే పోదామంటే వర్షం పడుతుంది కదా. ఓయమ్మో నీకన్నా వరకు నవ్వు వస్తుందా?
ఉమ్.
తీసుకురావాలి, పాయింట్లు తీసుకురాలేదు కదా, తీసుకొస్తాం నాన్న, సరేనా?
క.
టీ షర్ట్లు ఉన్నాయి కదా, సరేనా?
ఉమ్. ఉమ్.
సాయంత్రం పోదాము నాన్న వచ్చినాక. ఇక్కడ నువ్వు ఇక్కడ సుందరా, కంట్లో ఏముంది ఇక్కడ?
ఆగా చీర ఇప్పిస్తావా? నీతో పైసలు ఉన్నాయా? ఉన్నాయా పైసలు? ఉన్నాయా?
Mm.
ఎవరితో ఉన్నాయి పైసలు? మళ్ళా
Mm.
నాన్నతోనున్నాయా? ఏ నీతో లేవా?
Mm.
ఏ ఉన్నాయి చూడు, చూడు జేబులో చూడు, ఉన్నాయి చూడు. జేబే లేదాడా? ఉండండి లేదు, ఉండండి ఉండండి. నాన్నతో ఉన్నాయి పైసలు. సరే మళ్ళీ మెంతి కూర తీసుకుందా? నీతో మాట్లాడుతున్నా మళ్ళీ నేను. తీసుకుందినా? పట్టుకో మళ్ళా. చూడండి సంతోషం ఇట్లా ఉంటుంది. సరేనండి, మొత్తం మెంతి కూర తీసుకొని చూపిస్తే ఇంకా రెండు కుండీల్లో ఉంది చూడండి, మిరప చెట్లలో ఇట్లంగా, ఇంకా అక్కడ కూడా ఉంది, తీసుకొని చూపిస్తాను చూడండి. అక్కడ కుండీల్లో మాత్రము ఆ రెండు కుండీల్లో ఇంత తీసుకొచ్చినాము. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మిరప చెట్ల మధ్యలోనే పోసిన చూడండి, ఇట్లా పట్టుకున్నాను. ఇంకా చూడండి ఎంత సాలు సాలు ఎంత మంచిగా వచ్చినాయి మిరప చెట్లు కూడా మంచిగా వస్తున్నాయి చూడండి, కనిపిస్తుంది కదా ఎంత బాగున్నాయి చూడండి. ఇది మొత్తం తీసుకుంటాను ఇప్పుడు.
అమ్మా అమ్మా
అక్కడ అయిపోయిందన్నా, అక్కడ తీసిన కదా, అక్కడ తీసుకున్నాయి చూడండి. నిన్న నైటు కిచిడి కోసము ఒక్క కుండీలో తీసుకున్నా. ఇంకా ఇవి కూడా ఉన్నాయి, ఎంత బాగా వచ్చినాయి చూడండి కదా నాన్న.
Mm.
ఇంకా మూడు కుండీలు ఉన్నాయి ఇంకా ఇట్లా ఒకటేసారి పోసిన అందులో ఇందులో అన్నిట్లా చూడండి ఎంత బాగుంది మెంతి కూర, నీలాగానే ఉంది కదా. ఇట్లానే చైతన్య ఇట్లానే, అయ్యో ఎంత మెత్తగా ఉంది కదా చుమ్మి. ఓయబ్బనే ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి చూస్తుంటే, చాలా బాగుంది. ఇంకా ఇది అయితే తీసుకుంటా చెట్ల మధ్యలో చూడండి. మనకు ఇంత ఇంత కట్టలు కట్టి అమ్ముతారు మార్కెట్లో. రెండు ఆకుల మీద ఉన్న మెంతి కూర చాలా మంచిది కదా, ఇందులో చాలా పోషకాలు ఉంటాయి కదా నాన్న, తెలుసా నీకు? పెద్దగా కూడా ఉంటుంది కానీ, పెద్దగా కూడా ఉంటుంది కానీ దానికన్నా ఇది మంచిది అన్నట్లు.
అమ్మా
చూడండి అసలు ఎంత బాగా ఎంత మంచిగా అనిపిస్తుందో తీస్తుంటే. బాగుందా నాన్న? సంతోషంతో మాట్లాడుకుంటా ఇట్లా పని చేసుకుంటా.
అమ్మా ప
నీ పోదాం దెబ్బలు పడదే కొడుక. ఏమే నాన్న నేను దెబ్బలు పడితే నువ్వు చుమ్మిస్తావా? నేను ఇస్తా ఇక్కడ ఒకటి. పప్పు చేద్దామా చట్నీ చేద్దామా ఏం చేద్దాం చెప్పు ఇప్పుడు? ఎవరు చూసలేరు నీ మాటలు, ఇప్పుడు ఎవరు వినరు నీవి. లాజిక్ చెప్పు, ఏం కాదు కానీ.
P P
పోదాం నాన్న, నాన్న వచ్చినాక పోదాము.
M
చూడండి ఇది పొట్టు ఉంటుంది కదా, ఇట్లా అనుకుంటే పోతుంది, కానీ ఇంకా నేను తీస్తున్నా. ఇట్లా కడుగుతే కూడా పోతుంది. పెద్ద గిన్నెలు వేసి ఇట్లా ఇట్లా ఏళ్ళతోని ఇట్లా కడిగేసినామంటే మంచిగా అవుతుంది. నేను ఇంకా ఏర్లు అయితే ఇప్పుడే కట్ చేస్తున్నా, మళ్ళీ మొత్తం తీసినాక ఒకటొక్కటి ఏర్లు ఏడ తీసుకుంటుందని చూడండి ఇప్పుడే తీస్తున్నా, అందుకే లేట్ అవుతుంది. మొత్తం ఇట్లా తీసుకుంటేనేమో తొందరగానే అవుతుంది, కానీ నేను ఏర్లు ఇట్లా తీస్తున్నాను అట్లా ఇప్పుడే. ఇంకా చూడండి ఇట్లా ఇట్లా ఉంటుంది. ఏర్లు ఇప్పుడే కట్ చేస్తున్నా కాబట్టి చూడండి. మనము రొట్టెల పిండిలో కూడా వేసుకోవచ్చు అండి. రొట్టెలు చేసేటప్పుడు కూడా సన్నం కట్ చేసి అట్లా కూడా వేసుకోవచ్చు. ఎట్లనన్నా వాడుకోవచ్చు, ఏ కూరలన్నా వేసుకోవచ్చు మనం ఫ్రెష్గా. మళ్ళీ ఈరోజు కూడా పోస్తా, కాకపోతే ఈ వర్షం పడితేనే జర పడిపోతుందని అనిపిస్తుంది. ఇంకా నేను చిన్న చిన్న కుండీల్లో పోసి ఇవి ట్రబ్బులు ఉన్నాయి కదా, ట్రబ్బుల కింద పెడితే బాగుంటుంది. అట్లనే పోస్తా నేను. కొత్తిమీర కానీ ఎక్కువ పోయడం అయితే అట్లా పోస్తా నేను. కొత్తిమీర మెంతి కూర చిన్న చిన్న కుండీలలో ఎక్కువ పోస్తా. ఏమంటలేవు నాని?
M P A A K
కాదు, ఇది ఏం చేద్దాం ఇప్పుడు మనం తీసుకుపోయి? పప్పు చేద్దామా చట్నీ చేద్దామా? చట్నీ ఎట్లా చేస్తాం చెప్పమ్మా, నువ్వు చెప్పమ్మా.
P
చట్నీ ఎట్లా చేస్తాం?
P
chutney ఎట్లా చేస్తాం, ఎట్లా దంచుతాం చెప్పు?
M M
ఎట్లా దంచుతాం? రోట్లు రోట్లు వేసి వస్తుందా నీకు దంచనికే? అస్సలు చట్నీ వేసి సంతోష్ అయితే పక్కకి జరిగాడు, దంచుకుంటూనే కూర్చుంటాడు. మెంతి కూర చట్నీ కూడా సూపర్ ఉంటుంది. పప్పు కూడా పెసరపప్పు టమాటా వేసి కూడా చేసుకోవచ్చు, ఏదైనా బాగుంటుంది కదా నన్ను. కిచిడీలో కూడా సూపర్ ఉంటుంది మెంతి కూర.
M
మేము ఎక్కువైతే కిచిడి చేస్తాము రాత్రిపూట అయితే కంపల్సరీ, ఎప్పుడొక్కసారి లేకుంటుంది కానీ ఎప్పుడు కిచిడే ఉంటుంది. ఎందుకంటే అందులో మనతోని ఎప్పుడైనా ఆకుకూరలు ఎక్కువనే ఉంటాయి.
M M
క్యారెట్ నీకు చెప్పుందా, క్యారెట్ ఆలుగడ్డ కొనుక్కొచ్చుంటాం కదా మనము, అవి రెండే వేస్తాము, ఇంకా ఆకుకూర వేస్తాము, కిచిడి తయారవుతుంది అంతే కదా.
M M M
కిచిడి చేసుకొని తినొచ్చు ఇంకా కదా.
M M
ఎట్లుంటుంది అమ్మా కిచిడి? సూపర్ ఉంటుంది చెప్పు.
I K M
కిచిడి ఎట్లుంటుంది? super ఉంటుంది. సంతోష్కి ఇష్టము. మంచిగా వేడి వేడి కిచిడిలా కొంచెం నెయ్యి వేసుకో.
M
నెయ్యి ఎట్లా వేసుకోవాలి? నెయ్యి ఇట్లా వేసుకోవాలి.
M
నిమ్మకాయ ఎట్లా పిండుకోవాలి? నిమ్మకాయ ఎట్లా పిండుకోవాలి కదా.
M
నిమ్మకాయ పిండుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది వేడి వేడి కిచిడి కదా. గంగవాయల కూర వేసుకోవచ్చు అందులో కూడా.
A A
లాలన తెచ్చిన ఇస్తానన్న, ఇస్తా ఇస్తా అయిపోయింది.
A
ఇంక ఇది ఇస్తా, నువ్వు అడుగుతావనే తెచ్చిపెట్టినా.
A
చూడండి మెంతి కూర అయితే ఇంత తీసుకున్నా. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా కుండీలు, ఇవి ఇంకా రేపన్నా ఎల్లుండన్నా తీసుకుంటా. కాకపోతే వీటి కింద పెడతా కాబట్టి వర్షం వచ్చినా ఏం కాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో మెంతి కూర. మొత్తం ఇదంతా పొట్టంతా కడిగితే పోతుంది. పట్టుకుంటావా? ఏడు ఒక ఆకు పడ్డదాడా? సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు ఫ్రెండ్స్ బాయ్ చెప్పు. మేము ఎట్లా కట్ చేసుకున్నామో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.